హలో అండి, welcome to my channel SuBha world. ఈరోజు సండే స్పెషల్ chicken pulao ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక గిన్నెలో 1.5 గ్లాస్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని సోక్ చేసి పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత చికెన్ పులావ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం అరేంజ్ చేసి పెట్టుకొని ఒక బిర్యానీ పాట్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకొని, గీ వేడయ్యాక బిర్యానీ స్పైసెస్, సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, సాల్ట్ వేసుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఫ్రెష్గా పేస్ట్ చేసి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసి కాసేపు మగ్గనివ్వాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 1.5 స్పూన్ కారం, 1.5 స్పూన్ ధనియాల పొడి, 1 spoon chicken masala, half spoon garam masala వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని సిమ్లో వేయించుకోవాలి. స్పైసెస్ అన్నీ వేసిన వెంటనే టమాటా ప్యూరీ యాడ్ చేసుకొని లిడ్ పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటా ప్యూరీ మొత్తం మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ మసాలాలో చికెన్ని వేయించుకోవడం వల్ల చికెన్కి స్పైసెస్ అన్నీ బాగా పడతాయి. మూత పెట్టి ఒక 2 to 3 minutes మగ్గించుకోవాలి. చికెన్ని 2 to 3 minutes ఈ మసాలాలో వేయించుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలే టైంకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత కూడా ఒక 2 to 3 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించడం వల్ల స్పైసెస్ అన్నీ రైస్లో కూడా వెళ్ళి పులావ్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మధ్యలో కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని వేయించుకోవడం వల్ల పులావ్ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒక 3 మినిట్స్ తర్వాత హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను నేనైతే. ఇలా హాట్ వాటర్ పోసుకోవడం వల్ల పులావ్ చాలా టేస్టీగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది. ఈ టైంలోనే మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని యాడ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని లిడ్ పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత గెరిటని పెట్టి అడుగు మాడకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపి లిడ్ పెట్టి సిమ్లో కుక్ చేయాలి. సిమ్లో ఒక 10 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. మధ్యలో ఇలా చెక్ చేసుకొని రైస్ కుక్ అయిందా లేదా చూసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ తర్వాత రైస్ ఇలా పొడి పొడిగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, chicken pulao రెడీ.
బిర్యానీ అయినా పులావ్ అయినా వెంటనే సర్వ్ చేసుకోకూడదు. కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే ముక్కలు విరగకుండా చాలా బాగా వస్తాయి. ఒక 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే పొడి పొడిగా ఉన్న పులావ్ బాగా ఎంజాయ్ చేయొచ్చు. పులావ్లోకి మీకు నచ్చిన రైతా కానీ కర్రీతో కానీ ఎంజాయ్ చేయండి. ఈ simple and tasty chicken pulao మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.